Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఈరోజు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలుసుకున్నామండి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా దాదాపు నాలుగు వేల ఏడు వందలకు పైగానే పోస్టులను భర్తీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఐదు వేల వరకు దగ్గర దగ్గర ఐదు వేల వరకు ఖాళీలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక పూర్వపు విఆర్ఓ విఆర్ఏల నుంచి దరఖాస్తు ప్రక్రియ అయితే ముగిసిందండి. కానీ నిన్నటి రోజుతో దరఖాస్తు ప్రక్రియ అయితే ముగిసింది. ఆరు వేలకు పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇక గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఈరోజు పత్రికాముఖంగా వచ్చినటువంటి పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నాం. వివరాలకు వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, తెలంగాణ గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. హైదరాబాద్లోని ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఈ కోర్సులో పదకొండు వందల వీడియో క్లాసులు ఉంటాయి. మీరు ప్రాక్టీస్ చేయడానికి నూట ఇరవై నాలుగు టెస్టులు ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి నూట నాలుగు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఉంటాయండి. ఇవన్నీ కలుపుకొని కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందించడం జరుగుతుంది. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్ని బై చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ చూసుకుంటే జీపీఓ పోస్టులకు ఆరు వేల నూట తొంభై ఆరు దరఖాస్తులు అనేసి ప్రముఖ హెడ్లైన్స్తో ఈ వార్త రావడం జరిగిందండి. జీపీఓ అంటే గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలు అనమాట. పూర్వపు విఆర్ఓ విఆర్ఏ అభ్యర్థుల నుంచి ఆప్షన్స్ కోరుతూ నోటిఫికేషన్ విడుదలైన విషయం అందరికీ తెలిసిందే. మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేశారండి. ఇక వీటిలో ఇప్పటి వరకు వచ్చేసిన మొత్తం ఆరు వేల నూట తొంభై ఆరు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు గడువు కూడా ముగిసిందిలేండి. ఆరు వేల నూట తొంభై ఆరు మంది అయితే దరఖాస్తు చేసుకున్నారండి. వీరికి ఎగ్జామినేషన్ అయితే వచ్చే నెలలో నిర్వహిస్తారు. ఈ మే నెలలో ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ఎగ్జామినేషన్లో కూడా క్వాలిఫై అయినటువంటి అభ్యర్థుల్ని ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రస్తుతానికి చూసుకుంటే ఆరు వేల నూట తొంభై ఆరు పోస్టులు అయితే ఉన్నాయిగా. ఈ ఆరు వేల నూట తొంభై ఆరు మందికి జాబ్స్ ఇచ్చినట్లయితే కనుక ఇక మిగిలేటటువంటి నాలుగు వేల ఏడు వందలకు పైగా పోస్టులు అయితే ఉంటాయండి. నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది వరకు పోస్టులు అయితే ఉంటాయి. దాదాపు ఈ సంఖ్య ఐదు వేల వరకు పెరిగేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామినేషన్లో ఎవరైనా క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు ఉండొచ్చు. అదేవిధంగా ఎగ్జామినేషన్ పూర్తయిన తర్వాత కూడా సెలెక్ట్ అయినా కానీ ఆ జాబ్కి జాయిన్ కానటువంటి వాళ్ళు కూడా ఉండే అవకాశం ఉంటుంది. గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకి జాయిన్ అయ్యేదానికి కూడా ఇంట్రెస్ట్ లేనటువంటి అభ్యర్థులు కూడా ఉండొచ్చు అనమాట. ఇప్పుడు క్యాజువల్గా దరఖాస్తు చేసుకుని మళ్ళీ పోయే సందర్భానికి పోనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా దాదాపు ఐదు వేల వరకు పోస్టులను భర్తీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఐదు వేల వరకు పోస్టులను వచ్చేసి నిరుద్యోగ అభ్యర్థులతో భర్తీ భర్తీ చేస్తారండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా డిగ్రీ అర్హత కలిగినటువంటి అభ్యర్థులతో ఈ ఐదు వేల వరకు పోస్టులను అయితే భర్తీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కూడా కోర్స్ తీసుకునేసి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఏమైనా సిలబస్లో మార్పులు ఉంటే కనుక ఆ మార్పుకు అనుగుణంగా ఆ కొత్త టాపిక్స్ను కూడా ఖచ్చితంగా మన తెలుగు విద్యార్థి యాప్లో ఆ గ్రామ పాలన ఆఫీసర్ కోర్సులో యాడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. పత్రికాముఖంగా వచ్చినటువంటి అప్డేట్స్ చూసుకుంటే ప్రభుత్వం నూతనంగా నియమించనున్న గ్రామ పాలనా అధికారుల పోస్టులకు పూర్వ విఆర్ఓ విఆర్ఏల నుంచి ఆరు వేల నూట తొంభై ఆరు దరఖాస్తులు వచ్చాయి. మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాల్లో జీపీఓలను ప్రభుత్వం నియమించనుంది. మొదట పూర్వ విఆర్ఓ విఆర్ఏలకు అవకాశం కల్పించేందుకు నిర్ణయించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానించింది. వచ్చే నెల మొదటి వారంలో రాత పరీక్ష ద్వారా అర్హులను గుర్తించి తర్వాత ఖాళీ పోస్టులను నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే వీలుంది అనేసి ఇచ్చారన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే వీలుంది అనేసి ఈరోజు ఈనాడు దినపత్రికలో అయితే వచ్చిందనమాట. ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులలో ఈ ఆరు వేలకు పైగా అభ్యర్థులు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి రాత పరీక్ష నిర్వహించి వచ్చే నెల అంటే మే మే నెల మొదటి వారంలో రాత పరీక్ష నిర్వహిస్తారు. ఆ రాత పరీక్షలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల్ని ఉద్యోగాలకు ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఆ తర్వాత మిగిలిన పోట పోస్టులన్నింటినీ ప్రస్తుతానికైతే కన్నా నాలుగు వేల ఏడు వందల యాభైకి పైగానే వేకెన్సీస్ అయితే ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. ఇక ఎగ్జామినేషన్ పూర్తయ్యి ఆ పోస్టులకి జాయిన్ అయినటువంటి వాళ్ళ తర్వాత మిగిలినటువంటి పోస్టులు చూసుకుంటే మరికొన్ని పోస్టులు అయితే ఖాళీ పోస్టులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆ సంఖ్య దాదాపు ఐదు వేల వరకు పెరిగేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఈరోజు పత్రికాముఖంగా వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇక నోటిఫికేషన్ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కూడా ఈ ద ఈ ఎంపిక ప్రక్రియ పూర్తయిన తర్వాత పూర్వపు విఆర్ఓ విఆర్ఏ అభ్యర్థులతో ఎంపిక ప్రక్రియ పూర్తయిన తర్వాత జూన్లో కానీ జూలైలో కానీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.